గన్నేరువరంలో ఘనంగా BRS party working president KTR జన్మదిన వేడుకలను గురువారం గన్నేరువరం మండల కేంద్రంలో బిఆర్ ఎస్ మండల అధ్యక్షులు గంప వెంకన్న ఆధ్వర్యంలో కేటీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి బాణసంచా కాల్చి స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గంప వెంకన్న మాట్లాడుతూ తెలంగాణ భవిష్యత్తు కోసం నిత్యం శ్రమించే నాయకుడు, యువతకు మార్గదర్శి, తెలంగాణను గ్లోబల్ హబ్గా తీర్చిదిద్దిన దార్శనికుడు, తెలంగాణ అభివృద్ధి కోసం ముఖ్యంగా యువతకు ఉద్యోగాలు, పరిశ్రమలు, రాష్ట్రంలో పెట్టుబడులు, IT industries అనేక రంగాల్లో తెలంగాణను అగ్రగామిగా నిలిపారని, భవిష్యత్తులో కూడా వారు మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల మహిళా అధ్యక్షురాలు కుసుంబా నవీన, మాజీ వైస్ ఎంపీపీ సప్న సుధాకర్, మాజీ ఎంపీటీసీల ఫోరం మండల అధ్యక్షుడు గూడెల్లి ఆంజనేయులు, టీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు మీసాల ప్రభాకర్, మోహన్ శంకర్, మాజీ డైరెక్టర్లు గొల్లపల్లి రవి, కొట్టే భూమయ్య, బిసిసెల్ మండల అధ్యక్షులు చింతల రవి, నియోజకవర్గ యూత్ ప్రధాన కార్యదర్శి టేక్ అనిల్, యూత్ అధ్యక్షులు బోయినీ కుమార్, యాదవ సంఘం మండల అధ్యక్షులు Sandhaveni Prashanth, social media coordinator Palepu Ajay, senior నాయకులు బొడ్డు బాలయ్య, రామంచ ఈదయ్య, నల్లగొని మల్లయ్య, మునిగంటి మల్లయ్య, సమ్మెట అనిల్, బూర శ్రీను, గంప మహేష్, నగునూరి మధు, బోయిని చంద్రం, పత్తి అంజీ, సిరిగిరి తిరుపతి, టేక్ శ్రీను, దానవేని సతీష్, చిరుమల లక్ష్మణ్, సిరిగిరి లచ్చయ్య, బోయిని శ్రీను, లక్ష్మణ్, నగనూరి మల్లయ్య, నరేష్, జక్కనపల్లి చంద్రయ్య, బొజ్జ అనిల్, రాగటి వీరయ్య కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితి రాష్ట్ర శాఖ వర్కింగ్ ప్రెసిడెంట్ గారి యొక్క కేటీఆర్ గారి యొక్క బర్త్డే సందర్భంగా వారు చేసినటువంటి సేవలను కొనియాడుతూ, వారు తెలంగాణ రాష్ట్రంలో ఐటీకి ప్రధాన రంగంలో తీసుకొచ్చి యువతకు పెద్దపీట వేసి అనేక రంగాల్లో హైదరాబాద్నే స్మార్ట్ సిటీగా మార్చి, హైదరాబాద్నే IT హబ్గా మార్చి అనేక మంది నిరుద్యోగులకు ఉపాధి కల్పించినటువంటి మేధావి తారక రామారావు గారు. ఆయనే నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు సుఖ సంతోషాలతోటి జీవించి రాబోయే రోజులలో తెలంగాణ రాష్ట్రానికి అధినేతగా బాధ్యతలు స్వీకరించి తెలంగాణ రాష్ట్రంలో ప్రజల పట్ల ప్రగాఢ విశ్వాసాన్ని వ్యక్తం చేసి తెలంగాణ యువతకు, నిరుద్యోగ యువతకు, ముఖ్యంగా విద్యార్థులకు IT రంగంలో చేసినటువంటి సేవలు ఇంకా ఇంకా పెంపొందించి ప్రపంచ రంగంలో పేరు కీర్తి ప్రతిష్టలు పెంపొందించినటువంటి కేటీఆర్ గారికి ఈ గన్నేరువరం మండల శాఖ తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ వారు మరొక్కసారి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషంతో జీవించాలని కోరుకుంటా ఉన్నాం. జై తెలంగాణ!
జై తెలంగాణ! కేటీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం!